మరి ఎంతో నిష్ఠతో ప్రమాణ స్వీకారాన్ని కార్యక్రమాన్ని ముగించ
ఉండి అదొక పని చేయలేకపోయినాను. దానికి నా కోసం నా కూతురు, మా భార్య, నా కొడుకు కూడా చాలా కష్టపడి నా గెలుపు కోసం కృషి చేశారు. వీళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా కోసం ప్రతి ఒక్కరు కష్టపడ్డారు. నా దగ్గర ఆర్థికంగా లేనని చెప్పి నేను ఇప్పుడు కాదు, గతంలో 6 సంవత్సరాల కిందట సొసైటీ డైరెక్టర్గా నిలబడ్డప్పుడు కూడా జనార్దన్ గౌడ్ సార్ గారు, ప్రతాప్ రెడ్డి పటేల్, బోయిన్ విట్లన్న గారు, మనోహర్ రెడ్డి గారు వీళ్ళే నా నామినేషన్ ఫామ్స్ ఫిల్ చేసి ఆ రోజు సహాయ సహకారం అందించి నన్ను గెలిపించారు. మరోసారి అవకాశం ఇచ్చి ఈ నలుగురు కూడా నేను నా జన్మలో, నా జీవితంలో మర్చిపోవద్దు. ఇందులో భాగంగా నాకు ఇక్కడ ఉన్నారు అందరి పేర్లు చెప్పచ్చు. హనుమాన్ అన్న, సాయి కుమార్ అన్న, షాహిద్ భాయ్, బాబురావు, వీళ్ళందరూ నాతో పాటు మా వినోద్ జబర్దస్త్ యాంకర్స్ తో నా కోసం సోషల్ మీడియా వైరల్ చేస్తూ చాలా కసిగా పనిచేసి అతనే నిలబడ్డాడనే ఒక భ్రమలో అతని సోదరుడైన మహేష్ గారు అయితే కొన్ని మొక్కులు మొక్కడం జరిగింది. వీళ్ళందరికీ నేను ఏ జన్మలో రుణపడన్నా కానీ నా కోసం ప్రతి ఒక్క వర్తక సంఘము, వైశ్య సంఘము, మన గాన్ల గురుమూర్తి సీనన్న గారు, నంగులూరి మాణిక్యం గారు, ఇంకా పోషన్న గారు, ఇలా చెప్పుకుంటూ పోతే ఇక్కడ అందరు ఉన్నారు. నాకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా కూడా మన పత్రిక అన్నలందరూ కూడా వాళ్ళు నాకు ప్రత్యేకంగా ఏంటంటే నీకు మంచిగా ఉంది, గ్రౌండ్ వర్క్ ఉంది చేసుకో, నువ్వు గెలిస్తే ఒక మిరాకిల్ జరుగుతాయని వారి ప్రతి ఒక్క సపోర్ట్ ద్వారా కూడా వాళ్ళు చెప్పిన కొద్దీ ఇక్కడ బాగాలేదు, ఎక్కడెక్కడ ఏమైనా ఉంటే నువ్వు అక్కడ పోయి చేసుకోవాలి, ఇట్లా పోయి కలిసిరా అని చెప్తే వీళ్ళందరి ఆశీర్వాదంతోనే ఈరోజు నేను గెలిచాను. ఇందులో నా గొప్పతనం ఏమి లేదు, మీకు నేను సేవ అందించాలని ఒక దృక్పథంతో సర్పంచ్గా నిలబడతానని నా యొక్క చిన్న ఉన్నప్పటి నుంచి నా యొక్క కోరిక ఉండేది. నా కోరిక ఈరోజు నెరవేరింది. ఈ కోరిక నెరవేరిందని ఇంతటితో కాకుండా నేను ప్రతి ఒక్కరికి ఉదయం నుంచి రాత్రి వరకు నాకు ఏం పని లేదు, నాకు పొలాలు లేవు, వ్యాపారాలు లేవు. నాకు చేయవలసిందల్లా గ్రామ పంచాయతీలో కూర్చొని మీకు ఏ పని ఉన్నా నేనే చేస్తా, మీరు ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నేను డైరెక్ట్ మీకు ఫోన్ చేస్తే మీ ఇంటి దగ్గర రమ్మన్నా నేను వచ్చి పని చేపిస్తా, మీకు తెలియని విషయాలు ఉంటే కూడా నేను చెప్తా. మీరు దానికోసము ఏదైనా జాబ్స్ కానీ లేదా మన ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాల కోసము మీరు హడావిడిగా వెళ్ళి మీ సేవలకు వెళ్ళి నిలబడడం, మీ సేవల చుట్టూ తిరగడం, జిరాక్స్ సెంటర్ చుట్టూ తిరగడం అలాంటి అవసరమే లేదు. మీకు ఎవరైతే మీరు లబ్ధి పొందుతారో లేదో, మీకు అది అర్హులో కాదు అనేది నేను ఫస్ట్ మీకు తెలియజేస్తూ, మీరు ఎలాంటి మీ యొక్క విలువైన డబ్బులు వృధాగా ఖర్చు కాకుండా ప్రతి ఒక్కరికి మీకు పెద్ద కొడుకులాగా, తమ్ముళ్ళలాగా, అన్నలాగా అందరికీ మీ ఇంటి దగ్గరకు వచ్చి నేను పనిచేస్తాను. నాకు కూడా మా ఎక్స్ఎమ్మెల్యే జాగాల సురేందర్ అన్న గారు, జనార్దన్ గౌడ్ సార్ గారు, ప్రతాప్ రెడ్డి పటేల్ గారు, విఠలన్న గారు, వీరందరూ నా పైన ఉంటారు కాబట్టి నాకు ఏ విషయం తెలియకుండా వాళ్ళు పెద్దలు కాబట్టి నాకు తెలియని విషయాలు మీతో పాటు మీతో కానిదేదన్నా ఉంటే, నాతో కానిదేదన్నా ఉంటే పెద్దల దగ్గరకు తీసుకెళ్తే వారికి కూడా పై ఇక్కడ రాజకీయాలు ఇంపార్టెంట్ కాదు. ఇక్కడ ఉన్న వారికి ఏ పార్టీ అభ్యర్థులతో పెద్ద పెద్ద నాయకులతో సరి సంబంధాలు ఉంటాయి. మనకు కావాల్సింది అభివృద్ధి. గోపాల్పేట గ్రామానికి చేయవలసింది అభివృద్ధి. ముఖ్యంగా డ్రైనేజ్, సీసీ రోడ్లు. కొందరికి నాలాగానే ఎవరు కూడా ఇల్లు లేవు, వాళ్ళకి అందరికి ఇల్లు ఇచ్చినాకనే నేను ఇల్లు తీసుకుంటా. ఇది నా ప్రమాణంగా నేను చెప్తున్నాను. మీ అందరికి ఎవరికైతే లేవో ఇల్లు, మీ అందరికీ ఇండ్లు కానీ ఖాళీ ప్లేసులు కానీ, ఎమ్మెల్యే గారు మదనన్న గారు కూడా నేను ఎంపీగా నిలబడ్డప్పుడు ఇక్కడ ఎవరు లేరు అతనికి. నేను అవుట్ రైట్ గా ఉండి గోపాల్పేట హెడ్ క్వార్టర్ లో మదనన్న కూడా నేను చాలా నాకు సపోర్టెడ్ గా బాబురావు, ఇమాం, గులాం, విక్రమ్, అప్పుడున్న జడ్పీటీసీ మనోహర్ అన్న గారు కూడా అప్పుడు జడ్పీటీసీ కాలేదు. మేమంతా ఒక టీమ్ గా అతనికి టీం వర్క్ చేసి మేము భారీ అత్యధిక ఓట్లను నాగిరెడ్డిపేట మండలం ద్వారా అతనికి కూడా ఇవ్వడం జరిగింది. మాకు ఎక్కడికి వెళ్ళినా పార్టీలను పక్కకు పెడితే వ్యక్తిగతంగా అందరితో కలిసిపోయే గుణం నా దగ్గర ఉంది. నేను అందరికీ కలుపుకొని పోతా, మీ అందరికీ పని చేసి చూపెడతా. ఈ 5 సంవత్సరాల్లో ఎవరికి కానీ ఎవరికి ప్రత్యక్షం కానీ పరోక్ష కానీ ఎవరికి ద్రోహం చేయకుండా అందరినీ కలుపుకొని పోతాను. నేను ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మన గ్రామ పంచాయతీ వ్యవస్థ ఎట్లుందంటే ఇంత పెద్ద హెడ్ క్వార్టర్లో డైలీ హౌస్ ట్యాక్స్ వసూలవుతాయి, దాంతోపాటు అంతకుమించి ఖర్చులు ఉన్నాయి. కానీ ఈరోజు కనీసం ఇక్కడ మనకు కార్మికులు పనిచేసే వాళ్ళ జీతాలు ఇవ్వడానికి కూడా జీతాలు లేని పరిస్థితిలో ఈరోజు గ్రామ పంచాయతీ ఉంది. మన చెత్త ట్రాక్టర్ తిరుగుతుంది. 2 సంవత్సరాలుగా ఇక్కడ అధికారులే నడిపిస్తున్నారు, నాయకులు లేరు. చెత్త ట్రాక్టర్లో డీజిల్ పోద్దామన్నా కానీ డీజిల్ ఉద్దర వేసుకొని నడిపించే పరిస్థితిలో మన గ్రామ పంచాయతీ ఉంది. ఈ రోజు మీ అందరి సమక్షంలో నేను తెలియజేస్తున్నాను, మన గ్రామ పంచాయతీ గోపాల్పేట గ్రామ పంచాయతీలో ఏం జరిగిందనేది తర్వాత తెలిసి పెడితే ఈ రోజు నేను జరగబోయే చెప్తున్నా. మన గోపాల్పేట గ్రామ పంచాయతీలో అప్పులలో ఉంది, ఎటువంటి రూపాయి లేకుండా ఈ రోజు నేను నూతనంగా నిర్మించిన భవనంలో నూతనంగా సర్పంచ్గా ఎన్నికైన నేను ఈరోజు బాధ్యతలు స్వీకరిస్తున్నాను. అప్పులలోనే ఉంది గ్రామ పంచాయతీ, కానీ నేను అప్పులను ఎట్లా తొలగించాలి, ఊరుని ఎలా డెవలప్మెంట్ చేయాలి, ఊరుని ఎలా ముందుకు మాట ఇచ్చిన, నా ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్కరి కాలు మొక్కైనా సరే మీ అందరికీ సీసీ రోడ్లు, స్ట్రీట్ లైట్లు, మీకు ఎలాంటి అవసరాలున్నా నాకు మంచి పాలక వర్గం కూడా ఎట్లా వచ్చిందంటే ఇక్కడ ఉన్న అమ్మాలందరూ నా తోటి స్నేహితులు, మా క్లాస్మేట్ చంటి గాని, గఫూరు, పృథ్వీరాజ్, మహేష్ వీళ్ళందరూ నాకు చిన్న ఉన్నప్పటి నుంచి తెలిసిన వారే, నా క్లాస్మేట్లు, ఇంటి పక్క వాళ్ళు, ఇంటి ముందు ఉన్నవారే. ఇందులో ఎవరు కూడా ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టుకునేటట్టు కూడా ఎవరు లేరు. అందరం కలుపుకొని పోయేటట్టుగానే చేసుకున్నాం. ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలు అయిన తర్వాత ఉప సర్పంచ్ అనేది పెద్ద టాస్క్ గా ఉంటుంది. ఇది నీ ప్యానలా నా ప్యానల్ అంటే నేనైతే గోపాల్పేట అసలు ప్యానలే పెట్టలేను. అందరినీ ప్రేమతోనే పలకరించుకుంటూ వెళ్ళాను. మా యొక్క ఉప సర్పంచ్ ఎన్నిక కూడా ఒక 5 నిమిషాలనే కంప్లీట్ చేసుకొని మేము బయటకు రావడం జరిగింది. ఒక్కొక్క ఊర్లో వెళ్తే రాత్రి 12 1 గంట వరకు కూడా ఉప సర్పంచ్ రాలేవు, తెల్లారి చేసే రోజులు ఉన్నాయి. నాకున్న మొత్తం మా పాలకవర్గ సభ్యులు చాలా సపోర్టెడ్ గా ఎంత సింపుల్ గా ఉప సర్పంచ్ చేసుకుని బయటకు వచ్చామో అంతే కలిసికట్టుగా మేము పనిచేసి అంతే ఏ పనినైనా పెద్ద పని అనుకోకుండా ఇది సింపుల్ గా అయిపోతుందని మా అందరికీ నేను ఆశీర్వాదం ఇస్తారని నాతో పాటు గెలిచిన వార్డు మెంబర్లు అందరినీ కోరుతున్నాను. ముందు ఇంకోటి ఏంటంటే మన అప్పులలో ఉంది, అప్పులలో ఉందని నేను చెప్తున్నా. ఎందుకంటే రేపటి నుండి పనులు చేయాలంటే వారితోని కొద్ది కొద్దిగా నాకు కూడా ఇప్పుడిప్పుడే గెలిచి ఇప్పుడే ఇప్పుడే ఈ రోజే గురి చేస్తున్నాను. గతంలో ఏంటంటే నేను ఒక మన గౌరవ శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు జనార్దన్ గౌడ్ సార్ ఆధ్వర్యంలో, ప్రతాప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నేను గతంలో యూత్ ప్రెసిడెంట్ గా చేసిన వాళ్ళని వీళ్ళని చెప్పుకుంటా, మా పని అది చేయి, ఈ పని ఇది చేయి, నేను సార్ చెప్తా ఇది చెప్తా కూడా జర భయపెట్టుకుంటా అందరికి పనులు చేపిస్తుండే. వాళ్ళ కళ్యాణ లక్ష్మిలు, షాజీ ముబారకులు, ఎల్ఓసీలు ఎలాంటివి ఉన్నా వాళ్ళు ఇంటి దాకా తీసుకొచ్చి ఇచ్చిన. కానీ ఇప్పుడు ఏంటంటే నాకు బాధ్యత సర్పంచ్ అని ఒక పదవి వచ్చింది. నేను అట్లా డామినేషన్ వేయడం జరగదు కాబట్టి మనుషులు ఒప్పించి మీ అందరికీ సేవ చేశానని నేను కోరుకుంటున్నాను. ఇంత పెద్ద గొప్ప అవకాశం ఇచ్చిన మా గ్రామ గోపాల్పేట గ్రామ ప్రజలందరూ గోపాల్పేట ఏర్పడిన తర్వాత రెండవ సర్పంచ్గా నన్ను ఎన్నుకున్నందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మా వార్డు మెంబర్లకు జనార్దన్ గౌడ్ సార్ చేతుల మీదుగా, ప్రతాప్ రెడ్డి చేతుల మీదుగా, మనోహర్ రెడ్డి అన్న వారి చేతుల మీదుగా శాల్వతో సన్మానం చేయాలి. మా యొక్క నాతో పాటు గెలిచిన అందరికీ మీరు ప్రోత్సాహాన్ని ఇచ్చి వారికి మంచిగా నాతో కలిసి పనిచేసేట్టుగా ధైర్యాన్ని కూడా నింపాలని ఇక్కడ ఉన్నవారు కూడా ఇంతకుముందు ఎలాంటి పనులు చేయని వాళ్ళు సార్, మీరందరూ కూడా మీ యొక్క ఆలోచనలతో వాళ్ళకు ఉన్న ఏదున్న దృష్టికి మీ దగ్గర తీసుకొచ్చి మీ అందరి దృష్టికి తీసుకొచ్చి నేను ఏ కార్యక్రమం చేసినా నేను పార్టీని పక్కన పెడతా. ఇప్పుడు నాతో పాటు పోటీ పడిన నాయకులను కూడా అందరినీ కలుస్తా, నేను అందరినీ కలుపుకొని పోతా. నేను ఎవరికి దుష్మన్ కాను, ఎవరిని దుష్మన్. గోపాల్పేటల ఈ 5 సంవత్సరాలు పోలీస్ స్టేషన్ వెళ్లకుండా మన గ్రామ పంచాయతీ పరిధిలోనే జరిగేటట్టుగా అందరి పెద్దల సమక్షంతోనే అందరం కూర్చొని ఎవరో ఒకరు వింటారు, ఎవరు వినరు. వినని వాళ్ళని కూడా అలా దండం పెట్టు, గౌరవం పెట్టుకొని కాలు మొక్కైనా సరే వినేటట్టు చేసి వాళ్ళని నేను ఒప్పించుకొని ఎలాంటి విద్వేషాలకు పాల్పడకుండా అందరినీ కలుపుకొని వెళ్ళి అందరికీ నేను నాతో అయినంత వరకు న్యాయం చేస్తానని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు ఒక్కొక్కరిగా మా వార్డు మెంబర్ ఫస్ట్ వార్డు నుంచి 5 వార్డు మెంబర్ వరకు ప్రతాప్ రెడ్డి గారు, ఇంకో 5 వార్డు మెంబర్లకు జనార్దన్.